మొన్న జరిగినటువంటి హైందవ శంఖారావం చాలా విజయవంతమైంది, చాలా సంతోషం. దక్షిణాదిలో హైందవ శంఖారావం ఇంత భారీ ఎత్తున జరగటం అనేది, మరి ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో జరగటం అనేది చాలా గొప్ప విషయం. అయితే ఈ హైందవ శంఖారావంలో పాల్గొన్నటువంటి ఎక్కువ శాతం మంది బీసీలు, ఓబీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అదేవిధంగా ఆదివాసుల్లో ఉన్నటువంటి హిందువులు ఎక్కువగా తరలి రావటం జరిగింది. ఈ హిందూ శంఖారావం ఆర్గనైజ్ చేసినటువంటి ఆర్ఎస్ఎస్ కానీ, విశ్వ హిందూ పరిషత్ లాంటి సంస్థలు కానీ ఎప్పుడైనా ఈ బీసీలు, ఓబీసీల గురించి ఆలోచించాయా? ఎప్పుడైనా ఈ బీసీలు, ఓబీసీల గురించి పట్టించుకున్నారా అని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి బీసీలు, ఓబీసీలు ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ దేశంలో 54%గా ఉన్నటువంటి బీసీలు కానీ, 16%గా ఉన్నటువంటి ఎస్సీలు కానీ, 7%గా ఉన్నటువంటి ఎస్టీలు కానీ ఈ దేశంలో హిందువులుగా మీరు ఎప్పుడైనా గుర్తిస్తున్నారా? వీళ్ళకున్న సమస్యల మీదే మీరు ఎప్పుడైనా పోరాటం చేశారా? బీసీలు ఎన్నో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని ఎంతో కాలం నుంచి ఉద్యమిస్తున్నారు. మరి బీసీలు హిందువులు కాదా? ఎస్సీలు హిందువులు కాదా? ఎస్టీలు హిందువులు కాదా? అత్యధిక శాతంలో ఉన్నటువంటి జనాభా హిందువులైనప్పుడు హిందూ శంఖారావం అనేది ఏదో కొద్దిమంది చేతుల్లో ఉండటం అనేది ఎంతవరకు సమంజసం? హిందూ శంఖారావం పేరుతో బీసీలను, ఓబీసీలను మళ్ళీ మోసం చేస్తున్నారా? బీసీలను, ఓబీసీలను మళ్ళీ అనగదొక్కేస్తున్నారా? హిందూ మతం మూఢనమ్మ ముసుగులో ఈ బీసీలు, ఓబీసీలు ఉద్యమించకుండా, వారి హక్కుల కోసం పోరాటకుండా వారిని మళ్ళీ దారి మళ్ళించే ప్రయత్నం జరుగుతుందా అనేది అందరూ ప్రధానంగా ఆలోచించవలసిన అవసరం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ దేశంలో హిందువులుగా చలామణి అవుతున్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీరంతా కూడా ఈ దేశ పౌరులే, ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులే.
అయినా కానీ ఈ దేశంలో హిందువులంతా ఒకటి కావాలి, హిందువులంతా ఐక్యత పొందాలి, హిందువులంతా ఒక తాటి మీదకి రావాలని హిందూ శంఖారావం నిర్వహించడం శుభసూచకమే. అయితే ఈ హిందువులలో ఉన్న అత్యధిక శాతం, దాదాపు 54% ఈ దేశంలో బీసీలు, ఓబీసీలు ఉన్నారు. వారి గురించి ఈ హిందూ పరిషత్ కానీ, ఈ విశ్వ హిందూ పరిషత్ కానీ, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు కానీ, ఈ హిందూ మతం కానీ ఎప్పుడైనా బీసీలకు రావాల్సిన హక్కులపై ఎప్పుడైనా పోరాడినాయా? వీరికి ఎప్పుడైనా మద్దతుగా నిలిచినాయా? ఈ హిందువులంతా ఒకటే, ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులంటే ఇక్కడ కులం లేదు, ఒకటే మతం ఒకటే కులం అని ఎప్పుడైనా కింది వర్గాల వారిని హిందువులంతా సమానంగా చూశారు? కింది కులాలను అనగదొక్కకుండా ఎప్పుడైనా చూశారు? ఇప్పటికి కూడా ఈ దేశంలో బీసీలు, ఓబీసీలపై అనేక ప్రాంతాల్లో అణిచివేయటం, దోపిడీ చేయటం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ దేశంలో చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలి, మాకు కూడా ఈ దేశంలో అధికారం కావాలి అని ఎన్నో ఏళ్ళగా ఉద్యమిస్తున్న చట్టసభల్లో రిజర్వేషన్ల గురించి ఏనాడు హిందూ శంఖారావం లాంటి సంస్థలు ఎప్పుడూ మద్దతునివ్వలేదు. ఈ దేశంలో ఎంతోమంది ఇప్పుడు కూడా సోషల్ వెల్ఫేర్ హాస్టల్లోనూ గురుకులాల్లోనూ చదువుతున్నటువంటి విద్యార్థుల గురించి ఎప్పుడైనా ఈ సంస్థలు పనిచేశాయా? ఎప్పుడైనా వారి మీద దృష్టికి సారించాయా? ఇప్పుడు సారించలేదే. ఇప్పుడు వీరి గురించి ఆలోచించిన దాఖలాలు ఎక్కడా లేవే. ఈ భారతదేశంలో సోషల్ వెల్ఫేర్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులు కానీ, పేద విద్యార్థులు కానీ ఈ హిందూ సంస్థలు ఎప్పుడు కూడా వీరి మీద దృష్టి సారించలేదే. సారించాలి కదా మరి. ఈ బడుగు బలహీన వర్గాల మీద కూడా ఈ హిందూ శంఖారావం లాంటి సంస్థలు అండగా నిలబడాలి కదా. వీరు కూడా ఈ దేశ హిందువులే కదా. మరి వీరిని ఎందుకు అనగదొక్కేస్తున్నారు హిందూ మతం ముసుగులో? కనుక దయచేసి మేధావులంతా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఈనాడు యావత్ భారతదేశంలో 54%గా ఉన్నటువంటి బీసీ, ఓబీసీలు ఇప్పటికి కూడా గ్రామాల్లో కూలి పనులు చేసుకుంటూ, వ్యవసాయం చేసుకుంటూ చిన్న చిన్న వృత్తులతో జీవిస్తున్నటువంటి ఈ బీసీలు, ఓబీసీలు ఇప్పటికి కూడా ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ ఇంకా ఎక్కడో అనాగరికంగానే జీవిస్తున్నటువంటి పరిస్థితులు ఈ భారతదేశంలో ఉన్నాయి.
కనుక ఈ హిందూ శంఖారావం లాంటి సంస్థలు కూడా ఈ బీసీలు, ఎస్సీలు వీళ్ళందరినీ సమానంగా చూడాల్సిన అవసరం ఉంది. వారికి కూడా చేయూతనివ్వవలసిన అవసరం ఉంది. అంతేగాని ఓన్లీ మతం ముసుగులో ఈ బీసీలు, ఎస్సీల గురించి పట్టించుకోకుండా ఈ బీసీలు, ఎస్సీలు కూడా హిందువులే గనక వీరిని అంతా ఒకతాటి మీదకి రావాలని, వీరిని అంతా ఒకతాటి మీదకి తీసుకొచ్చి వీరి హక్కుల కోసం కానీ వీరి అవసరాల కోసం కానీ ఉద్యమించకుండా వీరంతా ఒకటే అనేది హిందూ శంఖారావం చేస్తున్న తప్పనే మేము భావిస్తాం. ఈ దేశంలో ఉన్నటువంటి సంపద కొద్దిమంది చేతుల్లోనే మాత్రం ఉంది. అది కూడా గుజరాత్, మహారాష్ట్ర లాంటి పెట్టుబడిదారుల చేతుల్లోనే ఈ దేశంలో ఉన్నటువంటి సంపద అంతా పోగుపడుతుంది. ఈ దేశంలో మొన్న సుమారుగా 16 లక్షల కోట్లు రుణమాఫీ చేశారు. అది ఎవరికి? బడా బడా పెట్టుబడిదారులకి. 100 మంది కూడా లేని పెట్టుబడిదారు 16 లక్షల కోట్లు రద్దు చేశారు. ఇది ఈ దేశంలో చేనేత వర్గాలు కానీ రైతులు కానీ ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటే, అప్పులు తీర్చలేకుండా ఆత్మహత్యలు చేసుకుంటే వారి గురించి ఏనాడైనా పట్టించుకున్నారు? అంటే ఈ బడా బడా పారిశ్రామికవేత్తలకు మాత్రం రుణమాఫీ చేయొచ్చు. వీళ్ళు తీసుకున్నటువంటి 5,000, 10,000, లక్షలోపు ఉన్నటువంటి వాటి కోసం మాత్రం వీరి మీద అతి క్రూరంగా వీరి మీద ఒత్తిడి తెచ్చి వీరు ఆత్మహత్యలు చేసుకునేలా ఉసుకొల్పేది ఈ ప్రభుత్వాలు కాదా? అంటే కొంతమంది చేతుల్లోకే ఈ సంపదంతా పోగు చేస్తూ 100కి 90% ఉన్నటువంటి ఈ పేద వర్గాల గురించి పట్టించుకోరా? అంటే ఈ పేద వర్గాల వారు మాత్రం కేవలం ఓట్లు వేయడానికి, ఈ హిందూ మత ప్రచారానికి మాత్రమే పనికొస్తారా అనేది కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఈ దేశంలో నిజంగా హిందూ శంఖారావాలు నిజంగా మానవత్వంతో పనిచేయాలంటే ఈ హిందూ మత సంస్థలన్నీ కూడా హిందువులందరినీ సమానంగా ఈ దేశంలో చూడాలంటే సంపద పంపిణీ కూడా జరగాలి. ఎవరైతే కింది వర్గాల వారు ఉన్నారో వారందరూ కూడా చేయూతని ఈ హిందూ ధార్మిక సంస్థలన్నీ చేయూతనివ్వాల్సిన అవసరం ఉంది. అన్ని కులాల వారిని అందరినీ కూడా సమానంగా చూడాల్సిన బాధ్యత ఈ హిందూ శంఖారావం పై ఉంది. కానీ ఈ హిందూ శంఖారావంలో ఎక్కడ కూడా బీసీల గురించి కానీ, ఓబీసీల గురించి కానీ, ఎస్సీల గురించి కానీ, ఎస్టీల గురించి కానీ ఎక్కడ ఇప్పటి వరకు ఎక్కడ మాట్లాడిన దాఖలు లేవు. కనుక ఈ హిందూ శంఖారావం రాబోయే రోజుల్లో ఈ బీసీ ఎస్సీల గురించి కూడా ఉద్యమించవలసిన అవసరం ఉంటుంది. ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలని మీరు ఎప్పుడైతే హిందువులుగా గుర్తించి అందరూ సమానమేనని వారిని కూడా పైకి తీసుకురావడానికి మీరు ప్రయత్నం చేస్తున్నాడు, నిజంగా ఈ హిందూ శంఖారావం వైపు రావటానికి బీసీలు, ఓబీసీలు కూడా సిద్ధమవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.